శ్రీ గురుభ్యో నమః. Sri Shyamala Bhavishyavani YouTube వీక్షకులకు స్వాగతం. నవరాత్రుల తొమ్మిదవ రోజు ఆరాధించేది సిద్ధిదాత్రి దేవి. సిద్ధిదాత్రి దేవి అనగానే అనేక రకాలైనటువంటి వర్ణనలు మనకి అందుబాటులో ఉన్నాయి. ఆమె సంపూర్ణ శక్తి. ఏ విధంగా అయితే లలితా త్రిపుర సుందరి, చండి, ఆదిపరాశక్తి, జగదాంబ, విరాట్ స్వరూపము అని ఏ విధంగా అయితే వర్ణనలు చెప్పబడుతూ ఉన్నాయో, సిద్ధిదాత్రికి సంబంధించినటువంటి వర్ణనలు కూడా ఆ విధంగానే ఉంటాయి. ఏదైనా మీకు సిద్ధించాలి అనంటే ఈ సిద్ధిదాత్రి యొక్క అనుగ్రహం మీ పైన ఉండాలి అని స్పష్టంగా చెప్పబడుతోంది. మీరు గనక గమనిస్తే శివరాత్రి కథలలో కూడా మహా అగ్నిజ్వాలలింగం ఉద్భవించినప్పుడు అందులోనున్న సదాశివుడు అంటే విరాట్ స్వరూపము ఒక మాట చెప్పడం జరుగుతుంది. ఏమిటి అనంటే, పంచకృత్యాలు నేను చేస్తూ ఉంటాను, అందులో మీ తపఫలాలకు మెచ్చి బ్రహ్మ అయినటువంటి నీకు సృష్టి చేసేటువంటి కార్యాన్ని, స్థితికారకత్వాన్ని విష్ణువుకు, లయకారకాన్ని రుద్రునికి ప్రసాదించాను. ఇక తిరోభావాన్ని మహేశ్వరునికి అప్పజెప్తూ ఇక అనుగ్రహం అనేటువంటి కర్తవ్యాన్ని నేను మాత్రమే చేస్తాను అని చెప్పి శివపురాణంలో కూడా సాంబ సదాశివుడు అంటే విరాట్ స్వరూపము మహాఅగ్నిజ్వాలలింగము నుంచి పలికిన పలుకులు ఇక్కడ మనం సింక్రనైజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా కానీ ఏదైనా కానీ ప్రాప్తించాలి అని అంటే సిద్ధిదాత్రి అంటే జగదంబ యొక్క అనుగ్రహం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఇది సిద్ధులు కావచ్చు, సక్సెస్ కావచ్చు, internal energy కావచ్చు, ఏమైనా కావచ్చు. మన సింపుల్ భాషలో చెప్పుకోవాలంటే మనం రాత్రి నిద్రపోదాము అని అనుకుంటాం. అందరికీ పడుకున్న వెంటనే నిద్ర రాదు. నిద్రపోవాలి అని మనం పడుకోగానే వితిన్ ఫైవ్ మినిట్స్ ఎవరైనా కానీ పడుకుని పోతున్నారు అని అంటే వాళ్ళల్లో ఈ సిద్ధిదాత్రి దేవి యొక్క శక్తి చక్కగా పనిచేస్తోంది. ఏ పని అనుకుంటే ఆ పని మీదనే మనసు లగ్నమయ్యి చక్కగా ఆ పనులను ఎంతసేపు చెయ్యాలని వారు సంకల్పించుకుంటున్నారో అంతసేపు ఆ పనినే చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. కానీ కొంతమందికి చూడండి, పడుకుందాము అని అనుకున్నప్పుడే ఏదో గుర్తుకు వస్తుంది, ఏదో చెయ్యాలి అని అనుకుంటుంది. సెల్ ఫోన్ తీసుకుని అట్లా రీల్స్ తిప్పుకుంటూ ఉంటారు. మాకు నిద్ర పట్టట్లేదండి అంటారు. లేకపోతే పడుకున్నగానే రకరకాలైనటువంటి ఆలోచనలు బుర్రని వేధిస్తూ ఉంటాయి. ఎందుకు ఈ విధంగా జరుగుతోంది అని అంటే సిద్ధిదాత్రి యొక్క శక్తి వారిలో నెగిటివ్ ఫోర్సులో పనిచేస్తోంది అని అర్థం. అనుకున్న పని అనుకున్న విధంగా చెయ్యాలి అని అంటే మనలో చైతన్య శక్తి యాక్టివ్ స్టేట్లో ఉండాలి. అదే సిద్ధిదాత్రి శక్తి. మీకు ఏది ప్రాప్తించాలనన్నా, ఏది సంప్రాప్తమవ్వాలి అనన్నా సిద్ధిదాత్రి శక్తియే కీలకము. కాబట్టి ఈమె శక్తి మనలో ఉన్నటువంటి ఇంటర్నల్ ఎబిలిటీస్ని, టాలెంట్స్ని, హిడెన్ పొటెన్షియల్ని జాగృతం చేస్తుంది. సక్సెస్ రావాలి అన్నా, అచీవ్మెంట్స్ రావాలి అనన్నా, ప్రశాంతత సిద్ధించాలి అనన్నా, ఆధ్యాత్మిక సిద్ధులు కలగాలి అనన్నా, పూజ మనం చేస్తున్నప్పుడు దేవత మనల్ని అనుగ్రహించాలి అనన్నా, ఏది కావాలి అనన్నా, మనకి ఏది ప్రాప్తించింది అని అన్నా అది అంతా కూడా ఈ సిద్ధిదాత్రి జగదంబ యొక్క అనుగ్రహముగానే పరిగణింపబడుతుంది. ఈ ప్రవాహము మనకి షట్చక్రాలని కదుపుతూ సహస్రార చక్రాన్ని కూడా కదుపుతూ ఉంటుంది. అంటే సిద్ధిదాత్రి శక్తి పలానా చక్రము అన్నటువంటిది ఉండదు. మూలాధార చక్రం నుంచి మొదలుపెట్టుకుంటే సహస్రార చక్రం వరకు ఏ చక్రము నుంచైనా సరే ఈ సిద్ధిదాత్రి శక్తి ప్రవాహము వెళ్తూ ఉంటుంది. కాబట్టి మీకు ఏ చక్రం యాక్టివేషన్లో ఉందో ఆ చక్రానికి అనుగుణంగా ఫలితాలను అమ్మవారు ప్రసాదిస్తూ ఉంటారు. ఆ విధమైనటువంటి భావాలు, ఆ విధమైనటువంటి సిద్ధులను ప్రసాదిస్తూ ఉంటారు. ఇక్కడ సిద్ధి అని అంటే కేవలం గారడీ విద్యలు, ఏదో మంత్రతంత్రిక సిద్ధులు అని అనుకోకండి. లేకపోతే అనిమాది అష్టమహాసిద్ధులే సిద్ధులు అని అనుకోకండి. మీకు ఇందాక చెప్పాను కదా, ఒక మనిషి పడుకోవాలి అని చెప్పి అనుకున్నాడు, ప్రశాంతంగా పడుకున్నాడు, ఐదు నిమిషాలలో నిద్ర పట్టేసింది, అది కూడా సిద్ధియే. చదవాలి అని చెప్పి పుస్తకం ముందు కూర్చున్నాడు, వేరే ఆలోచన లేకుండా ఆ అనుకున్నంతసేపు కాన్సన్ట్రేటెడ్గా చదువుకుంటూ వెళ్తున్నాడు, అది కూడా సిద్ధియే. ఆ విధంగా మీరు పరిగణలోకి తీసుకుంటే జీవితం శోభాయమానమవుతుంది. లేకపోతే ఊహాలోకములోకి, లేకపోతే విపరీత భావాలలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి సిద్ధుల కోసం తపస్సు చేసేటువంటి వారు, సాధన చేసేటువంటి వారు, వారిని ప్రత్యేక కేటగిరీలోకి పెట్టండి. కానీ సాధారణ జీవన శైలిలో ఉండేటువంటి వారు, సంసారులు, వీళ్ళకి కూడా సిద్ధిదాత్రి యొక్క శక్తి ఏ విధంగా పనిచేస్తోంది అని చెప్పడంలో ఆంతర్యమే ఈ యొక్క ఎగ్జాంపుల్స్. ఈ యొక్క సిద్ధిదాత్రి శక్తి నెగటివ్ ఫోర్సులో ఉంది, ఏం జరుగుతుందండి అనంటే, మొట్టమొదటగా మీరు ఏ పూజలు చేసినా, ఎన్ని నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ఉన్నా, ఏమి మందులు వేసుకుంటూ ఉన్నా, ఎటువంటి పారాయణాలు చేసినా మనస్సు నిలకడగా ఉండదు. మనస్సు ఎప్పుడు అశాంతి పాలవుతూ ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాలి. సంబంధం లేకుండగా, సమయానికి అసలు సంబంధమే లేకుండగా, పరిస్థితులకు సంబంధమే లేకుండగా, ఏంటేంటో ఎక్కడెక్కడవో ఏవేవో ఊహాజనిత లోకములోనే కనుక ఆ విధంగా ఆలోచనలే చేసుకుంటూ పోతూ ఉన్నారని అనుకోండి, మనసంతా గందరగోళంగా వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు, అదేం చేస్తున్నారు, ఇదేం చేస్తున్నారు అని వరుస పెట్టి అది ఇది ఇది అది అది ఇది, ఆ వంట చెయ్యాలి, ఈ పేపర్ చదవాలి, ఆ ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయి, ఇది ఎప్పుడు చెయ్యాలి అని మనస్సు ఎంతసేపు వ్యాప్తమైపోతూ ఆలోచన సుడిగుండంలో తిరిగిపోతూ ఉంది అని అనుకుంటే మీరు సింపుల్గా అర్థం చేసుకోవాలి, సిద్ధిదాత్రి శక్తి నెగటివ్ ఫోర్స్లో బాగా పనిచేస్తుంది. ఎవ ఉన్న పరిస్థితులలో ఉన్న కాలానికి తగ్గట్లుగా తన యొక్క ప్రణాళికాబద్ధంగా పనిచేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళకి సిద్ధిదాత్రి శక్తి యొక్క ప్రవాహం పాజిటివ్ స్టేట్లో ఉంది అని అర్థం. ఇక రెండవది, పూజ చెయ్యాలి, భగవంతుని మెప్పించాలి అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసుకున్నా తీరా పూజ దగ్గరికి కూర్చోగానే మనస్సు నిలకడగా లేకపోతే, లేదా పూజ చేస్తూ ఉన్నప్పుడు పూజ చేసిన తర్వాత అయినా కానీ నేను సరిగ్గా చేయలేదేమో, నా నేను చేసింది సరిపోయిందా అనేటువంటి సంశయాలతో కనుక పూజ ముగించినా, పూజ చేస్తూ ఉన్నా, లేకపోతే ఇది చేస్తే సరిపోతుందంటారా, ఇంకా చెయ్యాలా, ఇది చేస్తే మాత్రం వచ్చేస్తుందా ఏమిటి అనేటువంటి ప్రశ్నలు మీలో ఉద్భవిస్తున్నాయి, లేదా మీ చుట్టుపక్కల వాళ్ళు ఈ విధమైనటువంటి ప్రశ్నలతోనే మీ దగ్గర ఉన్నారు, సహవాసం చేస్తున్నారు నన్న మీరు స్పష్టంగా అర్థం చేసుకోండి, మీ దగ్గర సిద్ధిదాత్రి శక్తి నెగటివ్ ఫోర్స్లో పనిచేస్తుంది. ఇంతకన్నా ప్రమాణం ఇంకొకటి ఇవ్వలేం. నేను ఉదాహరణకి పూజల విషయమే చెప్పాను. మీరు ఏ పని మీరు చేస్తూ ఉన్నా కూడా ఈ విధమైనటువంటి ఉదాహరణ రిప్లికేట్ చేసుకోవచ్చు.
మళ్ళీ మళ్ళీ ఉదాహరణలు చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే వీడియో లెంగ్త్ పెరుగుతూ ఉంటుంది కాబట్టి మీరు వేరే వాటికి అన్వయించుకుంటూ ఉండండి. సో ఈ విధంగా సిద్ధిదాత్రి శక్తి మీలో పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అన్నటువంటిది మీకు తెలుస్తూ ఉంటుంది. అయితే సిద్ధిదాత్రి శక్తికి సంబంధించి చాలా రకాలైనటువంటి బీజాక్షరాలు, అమ్మవారిని మేల్కొల్పే విధానాలు చాలా ఉన్నప్పటికీ ప్రత్యేకించి ఓం బీజాక్షరం లేదా క్రీం బీజాక్షరం ఎక్కువగా చెప్పబడుతూ ఉంటుంది. ఓం అయినా కానీ లేకపోతే క్రీం అయినా కానీ. నేను ఈ గత ఎనిమిది రోజులుగా మీకు ఒక్కొక్క చక్రం గురించి చెప్పుకుంటూ వచ్చాను కదా, ఎవరెవరు ఏ ఏ చక్రాల నుంచి ప్రవహిస్తూ ఉంటారు అన్నది. ఇక సిద్ధిదాత్రి దేవిని మీకు ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయో ఆ చక్రాన్ని ఉద్దేశిస్తూ అక్కడ మీరు శ్వాసని గంభీరంగా స్ట్రెస్ చేస్తూ క్రీమ్ అయినా కానీ ఔం అయినా కానీ మీరు చక్కని మృదువైనటువంటి శృతి లయతో చక్కగా మీరు మంచి భావనతో కనుక అశాంతి నుంచి విడిపడాలి అన్నటువంటి ఉత్తమమైనటువంటి భావనతో మీరు అమ్మవారిని ప్రేరణ చేస్తే అమ్మవారు మీకు పాజిటివ్ ఎనర్జీ మీలో సహస్రార చక్రం ద్వారా ప్రయాణిస్తూ ఉంటుంది. ఒక్కొక్క చక్రాన్ని తాకుతూ ఉన్నప్పుడు ఆ విశ్వశక్తి మీలో ఒక రకమైనటువంటి తేజస్సు, ప్రశాంతత మిమ్మల్ని ఆవహిస్తూ ఉంటుంది. ఆ తేజస్సు, ఆ ప్రశాంతతే మీ యొక్క మనసును అలజడులను నుంచి, అవరోధాల నుంచి బయటపడవేసి ప్రశాంత చిత్తముగా, ధైర్యముగా అమ్మవారిని సేవించే విధంగా మీ యొక్క దినచర్యలలో జాగరూకులై ఏకాగ్రతతో పనిచేసేందుకు గాను సహాయపడుతుంది. తత్ఫలితంగా మీరు చేసేటువంటి కార్యాలు చక్కగా మీకు సిద్ధిస్తాయి. మరీ చెప్తున్నాను, భావన లేకుండా ధ్యానం శూన్యం, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే అమ్మవారు ఇవ్వలేనిదంటూ ఏదీ లేదు. సో ఈ విధంగా మీరు సిద్ధిదాత్రీదేవి యొక్క శక్తిని అనుభూతిగా పొంది చక్కగా మీ జీవితంలో ఎన్నెన్నో విజయాలని పొందాలని, అమ్మవారి కృపకు పాత్రులు కావాలని ఆకాంక్షిస్తూ సర్వేజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.